మంగళగిరి పట్టు వీవర్స్ Offer sale.
అండి. Kanchi పట్టు వేవర్స్తో మీకు మంగళగిరి వేవర్స్ వారు కూడా మనకు మంచి మంచి కంచి పట్టు ప్రింటెడ్ కానీ, కంచి జరీ కానీ మంగళగిరి పట్టులో మనకి వేవర్స్ డైరెక్ట్గా వచ్చి సేల్ చేస్తున్నారు. ఆ వెరైటీ ఏంటో మనకి అతి తక్కువ ధరలకి మనకి ఈ ఉగాది సందర్భంగా మీకు ఈ 4 రోజులు వాళ్ళు సేల్ పెట్టారు. అతి తక్కువ ధరకి, అంటే మీకు చాలా చాలా తక్కువ, అంటే 2000, 1500, 3000లో మనకి మంచి మంచి హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ప్రింటెడ్ ఉంటున్నాయి. ఈ శారీస్ వచ్చి మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనకి మంగళగిరి పట్టు చూడండి, మంచి ప్రింటెడ్లో మనకి హ్యాండ్లూమ్లో వస్తుంది ఈ శారీ. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది ఇది. మనకి బయట అయితే ఇది మనకి 2800 3000 వరకు ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది శారీ. మనకి ఇది వేవర్ ఆఫర్ వస్తుంది. ఇది 1300లో వస్తుంది మనకి. చూడండి, ఇది చాలా బాగుంటుంది. కలంకారీ ప్రింట్లో వస్తుంది మనకి. ఎంత బాగుందో చూడండి సారీ, కలంకారీ ప్రింట్లో వస్తుంది. ఇలాగా మనకి ఈ 4 రోజుల ఆఫర్ ఉంది. మీరు త్వరగా వచ్చి ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి మనకి హ్యాండ్లూమ్లో, కంచి వేవర్స్లో, మంచి కంచి బార్డర్లో ఉన్నాయి మనకి. అట్లాగే దీంట్లో కూడా ఇంకో వేరే ప్రింట్, ఈ ప్రింట్లో కూడా మనకి చిన్న సిల్వర్ బార్డర్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రింట్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే మటుకు. సిల్వర్ బార్డర్ వచ్చి మనకి మొత్తం అంతా ప్రింట్ వస్తుంది. 850కే వస్తుంది మనకి. చాలా తక్కువ ప్రైస్లో ఉంది చూడండి. వేవర్ ఆఫర్స్ ఇవి మనకి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో సారీ. సూపర్ సూపర్ ఆఫర్లో ఉన్నాయి ఇవన్నీ మనకి. తప్పకుండా మన స్టోర్లో ఇప్పుడు ఈ 4 రోజులు ఉంటుంది. వేవర్స్ వస్తారు, మంగళగిరి వేవర్స్ వీళ్ళు. ఈ ఐటమ్ చాలా ఉంటుంది మీకు. మీకు ఈ 4 రోజులు ఈ ఆఫర్ ఉంటుంది. తప్పకుండా మా స్టోర్కి ఇచ్చేయండి, ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. మీకు తక్కువ రేట్లో మంగళగిరి పట్టు వేవర్స్ని మనం ప్రోత్సహించాలి. మంగళగిరి పట్టు అతి తక్కువలో దొరకాలంటే, మీకు వేవర్స్ ఆఫర్లో దొరకాలంటే ఈ 4 రోజులు మన కంచి ఋగ్వేదలో మనకి కంచిపట్టు సారీస్తో పాటు ఇవి కూడా మనకి దొరుకుతాయి. ఈ 4 రోజులే ఉంటుంది. వీవరు డైరెక్ట్గా వచ్చి సేల్ చేస్తారు. ఇది తక్కువ రేట్లో దొరుకుతుంది మనకి. బయట స్టోర్స్లో కన్నా మీకు అతి తక్కువ ధరలో ఇక్కడ దొరుకుతుంది. మీరు తప్పకుండా ఈ స్టోర్కి విచ్చేసి ఈ యొక్క సారీ ఏదో అన్నది సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంత మంచి మంచి ఉన్నాయి ఇక్కడ. ఈ సారీస్ అన్నీ మనకి తక్కువ ధరలో దొరుకుతున్నాయి కాబట్టి మనకి ఈ పట్టు సారీస్లో మనం లంగాలకు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఉన్నది. మీరు తప్పకుండా ఈ స్టోర్కి విచ్చేయండి. మీ యొక్క ఉగాది ఆఫర్ని తప్పకుండా యూజ్ చేసుకోండి. Thank you.
Rugveda Kanchi Mandir కొత్తపేటలో ఉంది బ్రాంచ్. వివర్స్ ప్రైస్తో వచ్చిన కలెక్షన్ అండి. కొత్త కలెక్షన్స్ ఉగాది ఆఫర్లో మనము తీసుకొచ్చాము. సో మంచి మరీ మరీ తక్కువలో ప్రైస్లో ఆఫర్స్లో కనుక మీరు చూసినట్టయితే ఇది 3500 అండి. మనకు ఆఫర్ రేట్ వచ్చేసినప్పటికి 2150 రూపీస్ ఇది. సో చాలా తక్కువలో ప్రైస్లో కనుక మనం చూసినట్టయితే ఇది కలెక్షన్ కానీ కలర్ కాంట్రాస్ట్ కానీ డిఫరెంట్ డిజైన్స్తో వచ్చిన ఇది అసలు డిజైన్స్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా పట్టుకుంటే చాలా స్మూత్గా ఉందండి. ఈ ఎండాకాలంలో కనుక మనము కట్టుకుంటే చీర కట్టినట్టు కనిపించదు. సో దీంట్లోనే కనుక చూసుకుంటే కలర్స్ వైజ్గా చూసుకుంటే చాలా కలర్స్ వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్న శారీ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి ఉగాది వరకే ఈ ఆఫర్ ఉందండి. తొందరగా మీరు కలెక్షన్ కనుక చూసుకుంటే కనుక చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయి. చూడండి కలర్స్, కొత్త కలెక్షన్స్, మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి వివర్స్ ఆఫర్స్లో కనుక మనం తీసుకున్నట్టయితే వివర్స్ ప్రైస్ తోటే మనకి రీజనబుల్ రేట్స్ తోటి వస్తున్న కొత్త కలెక్షన్ అండి ఇది. మంచి డిజైనర్ వేర్గా కనుక చూసుకుంటే శారీని, సో మనకి పళ్ళు కానీ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కానీ చక్కటి డిజైన్ గ్రీన్ కలర్లో మంచి కలర్లో అండి ఇది. ఈ శారీ కనుక చూసుకున్నట్టయితే మంచి తక్కువ ప్రైస్లో కనుక ఇందులో కలర్స్ వచ్చేసి మనకి బోల్డ్ కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఆఫర్ రేట్ అండి. ఇది 2800 అండ్ 1800కి ఇస్తున్నారండి ఆఫర్ రేట్ వచ్చేటప్పటికి. చాలా తక్కువ రీజనబుల్ రేట్ ఇది. చాలా బాగుందండి. పికాక్స్ ఉన్నాయి, మంచి టెంపుల్ ఉన్నాయి. సో చక్కటి డిజైన్, కలంకారీ ప్రింట్ అండి ఇది. చక్కటి కలర్ మీద డిజైనింగ్ కూడా చాలా బాగుంది చీర. త్వరగా మీరు అంటే ఉగాది ఆఫర్లో పెట్టాం కాబట్టి త్వరగా వచ్చి మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, చూసుకోండి మీరు. ఇదండి.
సో ఈ కలర్ కనుక చూసుకుంటే మంచి కలర్ అండి. ఈ కలర్ కనుక మనకి ఎందులోనూ అంత అనిపించదు, కానీ కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. వివర్స్ ప్రైస్తో వచ్చిన మంచి సిల్వర్ బార్డర్తో వచ్చిన బార్డర్ అండి ఇది. చక్కటి ప్లేన్ కాంట్రాస్టు ప్లస్ ఇది చక్కటి బార్డరు. శారీ కనుక చూసుకున్నట్టయితే చాలా బాగుంది. వివర్స్ ప్రైస్లో కనుక మనం చూసుకున్నట్టయితే దీని ప్రైజు ఎక్కువ అని అనుకోవడానికి లేదు. 2450 రూపీస్ మామూలు ప్రైస్ అయితే మనకు ఆఫర్లో వచ్చేసి 1500లోనే వస్తుందండి. సో ఈ శారీ కనుక మీరు చూసుకున్నట్టయితే చూడండి, చక్కటి కలర్, పేస్టల్ కలరు, చక్కటి బార్డర్తో వచ్చిన కలర్ అండి, సిల్వర్ బార్డర్ అండి ఇది. హాయ్ హలో, వివర్స్ ప్రైస్తో వచ్చిన కలెక్షన్ అండి. సో కలర్ కాంట్రాస్ట్, డిజైనింగు అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. తక్కువ అంటే మరీ తక్కువలో తక్కువ ప్రైస్ తోటి వచ్చిన కలెక్షన్ అండి ఇది. ఉగాది ఆఫర్లో పెడుతున్న కలెక్షన్ అండి. అసలు డిజైన్ కనుక ఋగ్వేదలో చూసుకుంటే మనము ఎంత ఎక్సలెంట్గా ఉందో చీర. అసలు కలర్కి కాంబినేషను కాంట్రాస్ట్ కానీ దీనికి డిజైనింగ్ కానీ సో అన్నీ బాగున్నాయండి. చాలా తక్కువ ప్రైజు, ఇది ఎంతో అని ఎక్స్పెక్ట్ చేయకుండానే మంచి కలెక్షన్తో ఇస్తున్న rugveda kanchi mandir. రేట్ కనుక చూసుకున్నట్టయితే మనకి 1850 అండి. 3500 రేట్ని ఆఫర్లో కనుక మనం చూస్తే 1850లో వస్తుంది. సో చాలా బాగున్న కలెక్షన్ అండి ఇది. కలర్ కాంట్రాస్ట్ కానీ బార్డర్ కానీ చక్కటి బార్డర్ ఇచ్చారు, చాలా స్మూత్గా ఉంది. చీర కట్టుకున్నా కూడా మనకి అంత వెయిట్ ఉండదు, లైట్ వెయిట్లో ఉన్న శారీ అండి ఇది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మీకు. అన్నీ ఇవే చూపిస్తే బాగోదండి.
ఏమక్కర్లేదు, అలా చూపించండి. అలా 2-3 షాట్లు ఎడిటింగ్ చేసుకుంటాను. పేరు చెప్పండి.
ఇది Mangalagiri hand print.
Mangalagiri
Mangalagiri hand prints.
Mangalagiri hand prints. Okay,
ఈ మనకి వర్క్ కూడా చాలా లేట్ అవుతుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ చెప్పండి.
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, బుట్టా వస్తుంది, కంచి బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది.
కంచి బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు. ఓకే,
ఇది వచ్చేసి ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది.
అబ్బా, సూపర్ ఉందండి సారీ.
బుటా కూడా హ్యాండ్ మేడ్ మనకి.
చాలా బాగుంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వస్తుంది.
ఓకే, చెప్పండి, గట్టిగా చెప్పండి.
ప్యూర్ పట్టు బై పట్టు.
ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క దాని గురించి చెప్పేసేయండి. ఇవన్నీ మనకి
మొత్తం కూడా మనకి direct price viewers price వచ్చేస్తుంది.
direct వేవర్ ప్రైజెస్ చెప్పేసా ప్రైజు. Okay, new model zari six.
ఇది వచ్చేసి న్యూ మోడల్ అండి. buta వస్తుంది, జరీ చెక్ వస్తుంది, కంచి బోర్డర్ వస్తుంది.
ఓకే okay okay
ఇది నేయటం కూడా చాలా late process. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
మీకు ఏదైనా కానీ హోల్సేల్ ప్రైజే పడుతుంది మనకి.
అదే.
దాంట్లోనే ఇది ఒక మోడల్ ఉంది, ఇది చాలా బాగుంటుంది. త్రీ లైన్స్ వస్తుంది ఇది.
ఓకే
చీర మొత్తం. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
త్రీ లైన్స్ వస్తుంది, దాంట్లో మళ్ళీ బుటా వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా చాలా. ఇది వచ్చేసి మన మంగళగిరి పట్టు మీద స్క్రీన్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంటుంది ప్రింట్. అలాగే కంచి బార్డర్, పళ్ళులో ఇలా వస్తుంది. చీర మొత్తం కూడా చూస్తే ప్రింట్ చాలా బాగుంది. ఇట్లా అంటే ప్రింట్లు డిఫరెంట్ డిఫరెంట్గా ప్రింట్లు ఉంటాయి. ఒకే ప్రింట్ అనేది ఆర్డర్ మీద వేపిస్తాము. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
బా, చాలా బాగుందండి సారీ, ఎక్సలెంట్,
మీకు ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్ అండి.
చాలా బాగుంది సారీ.
హ్యాండ్ ప్రింట్ చాలా హార్డ్ వర్క్ అన్నమాట.
చూసారా, చాలా సూపర్ ఉంది. కలంకారీ హ్యాండ్ ప్రింట్, చాలా సూపర్ సూపర్గా ఉంది sari.
Without border.
Without border కూడా కలంకారీలో వచ్చేసింది. చాలా చాలా సూపర్గా ఉంది సారీ అయితే. మంచి హ్యాండ్ వర్క్, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి ఇవి. మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, వేవర్ ప్రైస్లో ఉన్నాయి. చాలా రకాలు వచ్చినాయి. ఇది మనకి మన పండగ అంటే మన ఉగాది పండుగ ఉంది కాబట్టి మన సారు ఇది ఎగ్జిబిషన్ సేల్ లాగా మనకి రేపటి నుంచి మన స్టోర్లో, మన ఋగ్వేద కంచి మందిర్లో ఈ స్టోర్లో పెట్టాడు సారు. ఇవన్నీ మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయి వెరైటీ అన్నీ. ఎంత త్వరగా వస్తే అంత వెరైటీ, మంచి మంచి వెరైటీ దొరుకుతుంది. మీరు ఇవన్నీ చూడండి. దీంట్లో కూడా మీరు నచ్చిన కలర్స్ ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకుని చూశారు కాబట్టి మీకు ఆర్డర్ మీద కూడా మీకు పంపించమంటే పంపిస్తాం. అంత మంచి వెరైటీ ఉంది.
ఇది వచ్చేసి కలంకారీ స్టైల్, మన మంగళగిరి
బ్లాక్ మీద మంచి చిన్న బార్డర్ వచ్చింది, జరీ బార్డర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
grey and black
Grey and black. వా, ఎంత మంచిగా ఉన్నాయి శారీస్, చాలా నైస్గా ఉన్నాయి.
blouse. చీర మొత్తం ఆల్ ఓవర్ స్టైల్.
ఓకే, చూశారు కదండి శారీస్. మనకి వేవర్స్ని ప్రోత్సహించండి. మంగళగిరి కాటను, హ్యాండ్లూమ్ వర్క్ అన్నీ ఇక్కడ ఉన్నాయి శారీస్. మనకి ఉగాది సందర్భంగా ఇవన్నీ హోల్సేల్ ప్రైజ్కే మీకు దొరుకుతాయి. మనకి వెరైటీ రేపటి నుంచి సేల్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది, ఉగాది వరకు సేల్ ఉంటుంది. తప్పకుండా మా కస్టమర్కి, మా ఋగ్వేద కస్టమర్కి నేను కంచిపట్టు శారీస్ ఏ విధంగా అయితే హోల్సేల్ రేట్లో మీకు వెరైటీ శారీస్ ఇస్తానో, అలాగే మా గోపి గారు కూడా ఇవన్నీ హోల్సేల్ ప్రైజ్కే మీకు మంగళగిరి చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారండి నన్ను మంగళగిరి గురించి. మార్నింగ్ కూడా వచ్చారు మంగళగిరి గురించి. ఇవన్నీ హోల్సేల్ ప్రైస్లో మీకు చాలా చాలా తక్కువగా ఉంటుంది. మీకు బయట మనకి ఇది స్టోర్స్ కాబట్టి షోరూమ్ ప్రైజ్లు ఏమి ఉండవు, చాలా తక్కువ ప్రైజ్కి ఉంటుంది. డైరెక్ట్గా వేవర్ ఆయనే కాబట్టి మనకి తెచ్చి ఇవన్నీ మనకి సప్లై చేసి ఆయనే ఈ స్టోర్లో పెట్టుకుని మనకి హోల్సేల్గా ఇస్తాడు. ఇలాగ బాగుందంటే మనకి ప్రతి మంత్ ఆయన స్టాక్ ఏదైతే తయారు చేస్తాడో అవన్నీ తీసుకొచ్చి మన స్టోర్లో పెట్టి మన కస్టమర్లకి, మనకి మా ఋగ్వేద కస్టమర్లు చాలామంది ఉన్నారు, వారికి మన వెరైటీ అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తారు. అలాగే మనకి వాళ్ళకు కూడా మనకి మంగళగిరి పట్టులో రకరకాల అన్నీ చాలా తక్కువ ప్రైస్లో మీకు దొరుకుతాయి. మీకు అన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో, ప్రింటెడ్, హ్యాండ్లూము, అలా జరీ వర్క్, ప్రింట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
ప్రింట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
ఈ శారీస్ చాలా బాగున్నాయి. మనకి ఇవి షిప్పింగ్ కూడా చేయొచ్చు. మనకి చాలా సూపర్ సూపర్గా ఉంటుంది, షిప్పింగ్ కూడా చేయొచ్చు. మీకు దీంట్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఛానల్లో మీకు దూరంగా ఉన్న వారికైతే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేస్తే వాట్సాప్ నెంబర్కి నేను పెడితే మీకు ఇవన్నీ మీకు ఫ్రీ షిప్పింగ్లోనే మేము పంపించగలం. అయితే దీని రేటు, ప్రైజు అన్నీ మీకు పక్కన ఇస్తాను మీకు. ఇవన్నీ ఇప్పుడు రేపటి నుంచి సేల్ ఉంటుంది. తప్పకుండా మీరు మా వేవర్స్ని ప్రోత్సహించడానికన్నా మీరు తప్పకుండా మా స్టోర్కి వచ్చి మా ఈ వెరైటీని అన్నీ తీసుకోవాలి. ఆ విధంగా ఉంటుంది. మీకు చూడండి, ఇవి చాలా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ప్రింట్ అండి. ఇది ఎంత బాగుందో చూడండి. ఇది మార్కెట్లో మీకు దీని ప్రైస్ 25 నుంచి 3000 వరకు ఉంటుంది. మనకి ఇది చాలా చాలా తక్కువ పడుతుంది. మనకి ఎంత 1800 అండి. ఇది ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది సారీ. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ ఉంటున్నాయి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉంటున్నాయి. మీకు మన వేవర్ని ప్రోత్సహించండి. మీకు అతి తక్కువ ధరకే మీకు మంగళగిరి కాటను ప్యూర్ దొరుకుతుంది మన స్టోర్లో, మన కొత్తపేట rugveda kanchi mandirలో. ఇంకా నీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఇంకా రేపు ఇంకా చాలా చాలా వెరైటీస్ వస్తాయి. ఈ 4 రోజులు సేల్ ఉందండి మనకి వేవర్ సేలు. వేవర్ సేల్లో మీకు చాలా తక్కువ ధరకి ఆఫర్ దొరుకుతుంది మీకు. తప్పకుండా మా స్టోర్కి విచ్చేయండి. హలో, నమస్తే, వణకం. నేను మీ శేఖర్ని, కొత్తపేట rugveda kanchi mandir నుంచి మాట్లాడుతున్నాను. మనం వేవర్ సేల్ అని మనం ఎగ్జిబిషన్ సేలు హ్యాండ్లూమ్ వారు చేత మనం లాస్ట్ టైం 2 months back పెట్టాం. మంచి రెస్పాన్స్ వచ్చింది. దాని గురించి మా కస్టమర్లు చాలామంది వేవర్ సేల్ పెట్టండి, కొద్దిగా మాకు తక్కువ ధరలో వస్తాయని అడుగుతున్నారు. అవునండి, నేను కంచి పట్టు శారీస్తో పాటు మీకు మంగళగిరి పట్టు, మంగళగిరి కంచి పట్టు కూడా, మంగళగిరి పట్టు కూడా మీకు ఇస్తున్నాను. ఆ వేవరు మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ లాగా పెడతారు. 4 days ఉంటుంది ఇది. మనకి రేపటి నుంచి మనకి ఉగాది వరకు ఈ సేల్ ఉంటుంది. తప్పకుండా మీరు మంచి మంచి పట్టు చీరలు ఉన్నాయి, అన్నీ 3000 బిలో మీకు మంచి సారీస్, సూపర్ సూపర్ సారీస్ దొరుకుతాయండి మీకు. చాలా చాలా కాస్ట్లీగా చాలా బాగుంటాయి వేవర్ ప్రైజ్. ఈ మార్కెట్లో మీకు అయితే ఇవి ఎక్కడ ఈ ప్రైజ్కి కానీ ఈ క్వాలిటీ కానీ మీకు ఎక్కడ దొరకదు. అంత సూపర్గా ఉంటాయి ఈ సారీస్. మీరు తప్పకుండా మా స్టోర్కి విచ్చేయండి. ఈ క్వాలిటీ ఈ చూడండి ఎంత బాగున్నాయో. ఈ స్టోర్లో మీకు కాస్ట్లీగా చాలా బాగుంటాయి వేవర్ ప్రైజ్. ఈ మార్కెట్లో మీకు అయితే ఇవి ఎక్కడ ఈ ప్రైజ్కి కానీ ఈ క్వాలిటీ కానీ మీకు ఎక్కడ దొరకదు. అంత సూపర్గా ఉంటాయి ఈ సారీస్. మీరు తప్పకుండా మా స్టోర్కి విచ్చేయండి. ఈ క్వాలిటీ ఈ చూడండి ఎంత బాగున్నాయో. ఈ స్టోర్లో మీకు నెంబర్ 1 ప్యూర్ ఐటమ్, హ్యాండ్లూమ్ ఐటమ్ దొరుకుతుంది. ఇది మట్టుకు మనకి ఈ ఉగాది సందర్భంగా మన వేవర్ని ప్రోత్సహించాలి కాబట్టి ఆయన హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాడు. ఈ మార్కెట్లో అయితే మీకు ఎక్కడ ఈ రేటుకి దొరకదు, ఈ క్వాలిటీ దొరకదు. తప్పకుండా మా స్టోర్కి విచ్చేయండి. ఆ దూర ప్రాంతాల వారైతే వాట్సాప్ కాల్ చేయండి, మీకు చూపిస్తాం. వాట్సాప్ కాల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇది పంపిస్తాం. Thank you.